రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం జయ్యారం గ్రామ శివారు మేఘ్యతండలో ఉన్నాం. బాదాబాద్ సుమన్ గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. శ్రీసాగర్ సీడ్స్ కంపెనీ వారి వర్షిణి ఫోర్ టూ వన్ అనే మిరప విత్తనాన్ని నాటారు. రైతు మాటల్లోనే మనం విందాం, ఎలా ఉంది దిగుబడి కానీ, కాయ సైజు కానీ, రంగు కానీ, నల్లి కానీ, వైరస్ కానీ ఎటువంటి రోగాలను తట్టుకుందో రైతు మాటలు విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ మీ పేరు చెప్పండి సార్.
సుమన్.
సుమన్, ఏ విత్తనం నాటేశారండి మీరు?
Varshini four two one.
Four two one.
Varshini four two one నాటేశారు.
నాలుగు
ఎట్లా అనిపిస్తుందని మీకు తాలుగాయ కానీ, క్రాప్ కానీ, నల్లి కానీ, వైరస్ కానీ ఎట్లా అనిపిస్తుంది చెప్పండి.
మంచిగానే ఉంది సార్.
మీరు రైతు మాటల్లో మీరు చెప్పండి.
కా
రైతులు అందరూ వేసుకోవచ్చా, ఎట్లా ఉంది, ఏంది?
తాళ్ళ సంఖ్య అయితే ఏం లేదు, వైరస్ కూడా ఏం లేదు. దిగుబడి అయితే బాగానే ఉంది. కాయలు విపరీతంగా కాసింది.
విపరీతంగా కాసింది.
చూసుకోండి తోట.
కాయ సైజు ఎట్లా ఉందండి?
బాగానే ఉంది సార్.
చూడొచ్చు రైతు సోదరులు, చివరి కాయ సైజు వరకు కూడా లావు కాయ, మంచి గింజ శాతం ఉన్నది. కొస వరకు కూడా పొడవాటైన కాయ, పొట్టి కాయలు అనేటువంటి లేవు. రైతు సోదరులు చూడొచ్చు.
అటు ఒకసారి చూడండి. అటు అక్కడ పక్కనే వేరే రకం విత్తనం వేసామండి. దానికంతా ఎక్కువ రోగం వచ్చింది.
ఒక ఎకరంలో సుమన్ గారు వర్షిణి ఫోర్ టూ వన్ అనే రకాన్ని వేశారు.
చూపి
మిగతా ఎకరంలో వేరే విత్తనాన్ని నాటారట. ఆ వేరైటీని కూడా మనం చూద్దాం ఇప్పుడు ఎట్లా ఉందో.
ఇది వర్షన్ ఫోర్ టూ వన్.
చూడొచ్చు రైతు సోదరులారా, వర్షిణి ఫోర్ టూ వన్ అనే రకం విత్తనం ఎలా ఉందో ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఇక్కడ చివరి
వర్షిణి ఫోర్ టూ వన్ అనే రకాన్ని విత్తనం చూసాం. ఇప్పుడు సుమన్ గారు వేరే వేసిన విత్తనాన్ని చూద్దాం, అది ఎలా ఉందో. రైతు సోదరులారా చూడొచ్చు ఈ విత్తనాన్ని కూడా. మొక్క హైట్ పెరగడం కానీ అటువంటిది కానీ ఏమీ ఈ విత్తనంలో లేదు. మొత్తం ఆల్రెడీ నల్లి, వైరస్ అన్ని రకాలు వచ్చి ఈ ఎకరంలో బాగా డ్యామేజ్ జరిగింది.
సరే ఇటు చూపి.
సుమన్ గారు వేరే ఎకరంలో వేసినటువంటి మిరప తోట ఇది. పక్కనే ఉన్నటువంటి వర్షిని ఫోర్ టూ వన్ అనే రకాన్ని చూడొచ్చు మీరు, ఎంత హైట్ ఉందో మొక్క.
అటు మొత్తం వచ్చేలాగా.
చివరి దాకా తీ. మళ్ళీ ఇటు వచ్చి ఒకసారి అటు.
సార్ ఎట్లుంది సార్, మీకు ఎట్లా అనిపిస్తుంది? మిగతా రకానికి దీనికి తేడా ఏమనిపించింది మీకు?
బాగానే అనిపించింది సార్.
ఇప్పుడు వేరే రకం వేశారు కదా, దానికి దీనికి తేడా ఏమనిపిస్తుంది?
వర్షిని బాగానే ఉంది,
వర్షిని బాగుంది, హైట్ కానీ మొక్క పెరగడం కానీ.
ఇక బలంగా కానీ ఎదుగుదల కానీ సూపర్గా ఉంది.
ఇప్పుడు ఎకరానికి ఎన్ని క్వింటాలు పడ్డాయండి?
ముప్పై ఐదు
ముప్పై ఐదు క్వింటాలు అవుతుంది. వేసుకోవచ్చు అంటే రైతు సోదరులందరూ పెట్టుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు.
ఎక్కడ తీసుకొచ్చారండి ఈ విత్తనాన్ని?
ఈ అగ్రిమాల్ కురివి రైతు మిత్ర అగ్రిమాల్.
రైతు మిత్ర.
రైతు మిత్ర అగ్రిమాల్ కొరియర్లు తీసుకొచ్చారా? రైతు సోదరులందరూ మన సుమన్ గారి మాటల్లో విన్నారు కదా, పక్క వెరైటీని వర్షిని ఫోర్ టూ వన్ అనే రకాన్ని మీరు చూశారు, లైవ్లో మనం చూపించాము. వర్షిని ఫోర్ టూ వన్ అనే రకం విత్తనం రైతు మాటల్లో విన్నాము. ముప్పై ఐదు క్వింటాల వరకు దిగుబడి వస్తుందని చెప్తున్నారు. నల్లి కానీ వైరస్ కానీ అన్ని రోగాలను తట్టుకునే రకం విత్తనం. కొరివి రైతు మిత్ర అగ్రిమాల్ షాపు నందు ఈ విత్తనం దొరుకుతుంది. రైతు సోదరులు గమనించగలరు. Thank you అండి.